మిత్రులందరికీ జై భీమ్. ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కేంద్రంగా బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా జయరాజ్ నేను ముఖ్యంగా మీ ముందుకు రావడం ఏంటంటే ముఖ్య ఉద్దేశము, మరి ఈ భారతదేశంలో మరి జాతీయ పార్టీలుగా మూడే మూడు జాతీయ పార్టీలు ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్, ఒకటి బీజేపీ, ఇంకొకటి బీఎస్పీ. ఈ మూడే జాతీయ పార్టీలు. ఈ జాతీయ పార్టీల్లో మరి మీరు సుదీర్ఘంగా చూసుకుంటే కాంగ్రెస్ ఈ భారతదేశాన్ని దగ్గర దగ్గర చాలా సంవత్సరాలు పరిపాలన చేసింది, యాభై సంవత్సరాల పై బాటే పరిపాలన చేసింది. ఈ ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో మనకు బీసీలకు కులగణన అనేది ఇంతవరకు చేపట్టలే. తాను పరిపాలన చేసినప్పటి నుంచి మరి అది కలేకర్ గారి కమిషనే కానీ లేదంటే మరి మండల్ కమిషనే కానీ చేపట్టలే. కానీ మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ప్రజలందరూ మరి పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం రోజు మరి వారు కాన్సీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీని కేవలం బీసీలకు బీసీల కోసమే పుట్టినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఆ రోజు మరి కాన్సీరామ్ సారు మరి బహుజన్ సమాజ్ పార్టీని ఏర్పాటు చేసి మరి ఆ రోజు నుంచి సుదీర్ఘంగా ఈ నలభై ఒక్క సంవత్సరాల ఈ సుదీర్ఘ పోరాటంలో మరి బెహన్ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు మరి ఎక్కడ మరి రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ అతిపెద్ద జాతీయ పార్టీగా బహుజన్ సమాజ్ పార్టీ ఉంది. మరి నిరంతరము మరి బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్ కావాలి. అది ఏ రిజర్వేషన్ అంటే విద్యలోను మరి ఉద్యోగంలోను మరి ముఖ్యంగా మేమైతే మనం బెహన్ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు మరి తను నిరంతరం పోరాడింది బీసీలకు రాజకీయ రిజర్వేషన్ కావాలి, ఈ దాన్ని మరి ఈ ఈ రాజకీయ రిజర్వేషన్ని మరి అమలు చేయాలని నిరంతరం సుదీర్ఘ సుదీర్ఘంగా పోరాటం చేశాము. ఇది ఈరోజు మరి బీజేపీ మరి కుల జనగణన చేయాలని దిగి వచ్చిందంటే కేవలం బీఎస్పీ యొక్క ఒత్తిడి కారణమే. బెహన్ కుమారి మాయావతి గారికి భయపడే ఈరోజు కులగణన చేపట్టారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కనుమరుగైపోతారు కాబట్టి రాజకీయంగా బీజేపీ పార్టీ వారు ఈరోజు తల ఒగ్గి ఈ కులగణనకి మరి వారు ఆహ్వానించినారు. ఇది కేవలం బీఎస్పీ యొక్క విజయమే, బెహన్ కుమారి మాయావతి గారి విజయమే. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మరి బందెల గౌతమ్ గారి ఆదేశాలతో మరి మరి బీసీల కోసం నిరంతరం మరి బీసీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి అన్ని జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాల్లో మరి సుదీర్ఘమైన కులగణన చే చేపట్టాలని మరి మేము కలెక్టరేట్కి కలెక్టరేట్ దగ్గర ఎన్నో ధర్నాలు చేసాము, ఎన్నో నిరసనలు చేసాము. సో దాని ఫలితంగానే ఈరోజు మళ్ళీ కులగణన చేపట్టాలని బీజేపీ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినందుకు మేము జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో మరి మరి మన మన భారతదేశంలో కులగణన చేపట్టినందుకు ఇది ఇది కేవలం ఒకే ఒకే ఒక పార్టీ, ఎందుకంటే పేదల బడుగు బలహీన వర్గాల కోసం పుట్టినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఒకటి.
జాతీయ స్థాయిలో.
బహుజన్ సమాజ్ పార్టీతోనే ఈ విజయం విజయం చేకూరు చేకూరిందని బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం ఎప్పటికీ వర్ధిల్లుతుందని మీకందరికీ పేరు పేరున కోరుకుంటూ జై భీమ్, జై BSP.
Thank you.
మిత్రులందరికీ జై భీమ్. నిన్నటి దినము బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర కేబినెట్ సమావేశము నిర్వహించి భారతదేశంలో కులగణన చేపట్టాలని తీర్మానం చేయడం జరిగింది అనే విషయం తెలిసిందే. అయితే గత డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర పోరాటాల్లో ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుండి కూడా ఈ బీసీలకు ప్రత్యేకంగా కులగణన చేపట్టే విషయాన్ని చాలా విస్మరించింది. దానికోసమే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు బీఎస్పీ పార్టీని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంబేద్కర్ సార్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసిన సందర్భంగా సార్ ఒకటే ఒకటి చెప్పారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దీర్ఘకాలిక కోరిక ఈ భారతదేశం రాజకీయంగా సమానత్వంగా ఎదగాలి అంటే ఎస్సీలకు రిజర్వేషన్లు రాజకీయంగా ఏ విధంగా ఫలాలు అందినాయో అదేవిధంగా బీసీలకు కూడా రాజకీయ రిజర్వేషన్లు కల్పించిన నాడే ఈ భారతదేశం రాజకీయ సమానత్వము ఏర్పడుతుందని చెప్పి ఆ తీర్మానాన్ని అంబేద్కర్ యొక్క కలలను నెరవేర్చడం కోసమే బహుజన్ సమాజ్ పార్టీని కాశీరామ్ సార్ గారు ఏర్పాటు చేశారు. మరి అందులో భాగంగానే ఆయన అనేక సుదీర్ఘ పోరాటాలు బీసీలకు కులగణన చేపట్టి ఆ జనాభా వాటా ప్రకారంగా వాళ్లకు ఎంత పర్సెంటేజ్ ఉంటే అంత ఎమ్మెల్యేలు, ఎంపీలు స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్లు కల్పించడం ద్వారా ఈ బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు అందరికీ రాజకీయంగా ఫలాలు అందుతాయి. అప్పుడే వాళ్ళు శాసనాలు తయారు చేసే సభ్యులుగా అసెంబ్లీలోను పార్లమెంట్లో కూర్చోగలుగుతారు. దానివల్ల భారతదేశంలో సమానత్వం ఏర్పడుతుంది. రాజకీయంగా అన్ని కులాలకు రాజకీయ వారసత్వం, రాజకీయ సమానత్వం కలిగి భారతదేశము రాజకీయ సమానత్వాన్ని పొందుతుందని చెప్పి ఆయన పోరాటం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి దశకంలో కూడా ఆ రోజు విపి సింగ్ ప్రభుత్వంలో మాక్ పార్లమెంట్ నిర్వహించి నలభై ఏడు రోజులు తిరిగి సుదీర్ఘ పోరాటం చేసిన ఫలితంగా అప్పుడు తాత్కాలికంగా విద్యా, సామాజిక రంగాల్లో, ఉద్యోగాల్లో మాత్రమే ఇరవై ఏడు శాతము రిజర్వేషన్ కల్పించడం జరిగింది. స్థానిక సంస్థల్లో ఇరవై ఏడు శాతం సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లకు అట్లాంటి వాటికి మాత్రమే ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించినారు. అది చాలా అన్యాయమైంది. ఎందుకంటే వాళ్ళు భారతదేశంలో యాభై శాతం పైబడి ఉన్నారు. యాభై శాతం పైబడి ఉన్నటువంటి కులాలకు ఇరవై ఏడు శాతం అది స్థానిక సంస్థల్లో మాత్రమే రాజకీయంగా అవకాశం ఇచ్చారు. దాన్ని కూడా బీఎస్పీ పార్టీ తీవ్రంగా ఎదుర్కొని పోరాటం చేస్తూనే ఉంది. ఖచ్చితంగా బీసీలు యాభై శాతం ఉన్నారు ఈ దేశంలో. మరి మాయావతి మన బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలు, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మాయావతి మేడం గారు అనేక పోరాటాలు చేయడం జరిగింది. బీసీలకు కూడా రాజకీయ రిజర్వేషన్లు రావాలంటే వాళ్ళ జనాభా ఎంత ఉన్నారో తేల్చాల్సిందే అని చెప్పేసి ఈ సుదీర్ఘ పోరాటం చేయడం జరిగింది. ఈ మాయావతి గారు మేడం బీఎస్పీ పార్టీ పోరాటాల ఫలితంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ చిన్న ఏదో పోరాటం చేస్తున్నాం, మేము కూడా కులగణన చేపడుతున్నామని ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో అనేక సార్లు ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నాడు. మరి ఆయన తాతగారి నుంచి, ఆయన వాళ్ళ నాన్నగారి నుంచి ఆయన వరకు కూడా బీసీలకు మాత్రం ఎప్పుడు కూడా రిజర్వేషన్లు కల్పించింది లేదు, వాళ్ళకి కుల గణన చేపట్టింది లేదు. కపట ప్రేమ ప్రవర్తించారే తప్ప కాంగ్రెస్ పార్టీ కూడా బీసీలకు అన్యాయమే చేసింది. కానీ ఒక బీఎస్పీ పార్టీ మాత్రమే ఏకపక్షంగా బీసీల వైపు నిలబడి ఈరోజు పోరాటం చేసిన ఫలితంగానే ఈరోజు బీసీలకు ఈ కులగణన చేపడతామని చెప్పి బీజేపీ తల ఊగి మాట ఇచ్చింది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి, వాళ్ళు స్టేట్మెంట్ స్పష్టంగా మనం గమనిస్తే బీసీలు కులగణన చేపట్టి వాళ్ళు విద్యాపరంగా సామాజికంగా వెనకబడి ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరుగుతుందని కపట ప్రేమ చెప్పినారు నిన్న మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు. మాకు విద్యాపరంగా సామాజిక పరంగా అన్యాయం జరగడమే కాదు, రాజకీయంగా కూడా మా అసెంబ్లీలోకి ఎంటర్ కాలేదు బీసీలు. వాళ్ళ మా సంఖ్యాపరంగా మేము అసెంబ్లీకి వెళ్ళలేదు, పార్లమెంట్లో కూడా మా సంఖ్యాపరంగా వెళ్ళలేదు. అసలు విషయం పార్లమెంట్లోను ఎంపీ ఎమ్మెల్యే స్థానాల్లోనూ రాజకీయంగా మమ్మల్ని అసెంబ్లీలోకి స్వాగతించండి, రాజకీయంగా మమ్మల్ని పార్లమెంట్లోకి ఎంపీలోకి స్థానంగా వెళ్ళించండి. ఈ భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనం ఉంటే డెబ్బై కోట్ల మంది బీసీలు అణగారిన వాళ్ళు ఉన్నారు. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఐదు వందల నలభై మూడు ఎంపీ స్థానాల్లో మాకు రెండు వందల యాభై స్థానాలు పార్లమెంట్లో ఖచ్చితంగా మాకు వాటా ఉంది. మరి అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు రాజకీయంగా ఈ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ ఎమ్మెల్యేలు ఉంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే కూడా దాదాపు మేము తొంభై మంది దాకా బీసీలు పార్ల అసెంబ్లీలోకి వెళ్ళాల్సినటువంటి అర్హత మాకుంది. వాటిని వాటిని కప్పిపుచ్చొద్దండి. విద్యకి సామాజిక పరంగా కాదు, రాజకీయంగా కూడా మాకు న్యాయం జరగాల. ఆ విధంగా న్యాయం జరిగే విధంగా పోరాటం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అది ఒక బీఎస్పీ పార్టీ మాత్రమే. ఈ భారతదేశంలో ఏదైనా సమస్య ఉందంటే అది ఒక బీసీల సమస్య, భారతదేశ సమస్యగా వెంటాడుతుంది. రాజకీయ సమానత్వంలో అదొక బలహీనత ఉంది. ఆ బలహీనత నెరవేర్చుకోవడానికి బీఎస్పీ పార్టీ బీ బీసీలకు అండగా నిలబడి ఇప్పటివరకు పోరాటం చేసిన ఫలితంగానే బీజేపీ ఈరోజు తల ఒగ్గిందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మరి ఇది ఖచ్చితంగా బీసీల బీసీలు అందరూ కూడా బీ బీఎస్పీ పార్టీని సపోర్ట్ చేయడం ద్వారా ప్రజలందరూ, బీసీ ప్రజలందరికీ కూడా బీఎస్పీ పార్టీ ఈరోజు ప్రజల తరఫున ఇది బీఎస్పీ విజయము, ప్రజల విజయము, బీసీల విజయంగా మేము గర్వంగా చెప్తున్నాం. ఈ విధంగా ఖచ్చితంగా రాబోయే కాలంలో రాజకీయ రిజర్వేషన్లు వచ్చే వరకు కూడా బీసీలు మా వెంట ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై భీమ్, జై బీఎస్పీ. డిఆర్ అన్న బీఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి, కర్నూలు జిల్లా.
జ్యోతిరావు పూలే జోహార్ సావిత్రిబాయి పూలే అమర్ రహే అమర్ రహే సావిత్రిబాయి పూలే దంపతులు అమర్ రహే అమర్ రహే మహాత్మా జ్యోతిరావు పూలే బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు బందెల్ కుమార్ గారి నాయకత్వం, బందెల్ కుమార్ గారి నాయకత్వం.
అమర హే అమర హే అమర హే అమర హే.
వెళ్తురు రాదు, వెళ్తురు రాదు, వెళ్తురు ఇదే బాగుంటుంది.
సాధిస్తాం మహాత్మా పూలే ఆశయాలను, సాధిస్తాం మహాత్మా పూలే ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
చేపట్టాలి జనగణన, చేపట్టాలి.
చేపట్టాలి.
చేపట్టాలి కులగణన, చేపట్టాలి.
చేపట్టాలి.
చేపట్టాలి కులగణనను.
చేపట్టాలి, చేపట్టాలి.
జై భీమ్, జై బిఎస్పి.
జై భీమ్. జై బిఎస్పీ.
మాయావతి గారి నాయకత్వం బిఎస్పి మాయావతి గారి నాయకత్వం రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై బిఎస్పి.
జై జై బిఎస్పీ.